అమ్మాయిని ఇస్తున్నాం. కన్యాం కనక సంపన్నాం కనక ఆభరణయుతాం. స్త్రీయే లేకుంటే మగవాడు పిచ్చోడవుతాడు, గుర్తుపెట్టుకోండి. ఆడపిల్లలు పుట్టొద్దు పుట్టొద్దు అంటున్నారు, ఆడపిల్లలే పుట్టాలి. పుడితే మళ్ళీ గుర్తుంచుకోండి, ఆడపిల్లలే పుట్టాలి. రెండు వంశాలను తరింపజేసేది ఆడపిల్ల. మగాయన నేను దేనికి? ఆస్తికే. ఆస్తి తండ్రి ఇవ్వకుంటే కోర్టుల కేసు, ఆడపిల్ల కోర్టుల కేసేదు.
ఓం సమయే మహాసంకల్ప పఠనం కుర్యాత్.
భారతదేశ వైభవం వరల్డ్ మ్యాప్ల ప్రపంచ పటంలో ఇండియా చూపించింది కాదు. ఇప్పుడేదో ఆంగ్లేయుల పరిపాలనలో మనకి ఇచ్చినది ఇది, కుందేలు వలె ఉంటుంది. అదే భారతదేశం అంటే. రామాయణం చదవాలి, రామాయణంలో ఉంది ఏమని భారతదేశం ఆసముద్ర క్షితీశానాం ఆనాకరథవర్త్మనాం. దానికి ఉదాహరణే మహాసంకల్పం. ఎన్ని నదులు ఎన్ని నదములు.